ఓం శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వాతస్య పత్రస్య పుటే శయనం బాలం ముకుందం మనసా స్మరామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరే శ్రీధరం మాధవం రామచంద్రం భజే జానకీనాయకం రామచంద్రం భజే. అచ్యుతం కేశవం సత్యభా మాధవం మాధవం శ్రీధరం రాధికా రాధికం ఇందిరామందిరం చేతసా సుందరం దేవకీనందనం నందనం సునందదే. తప్తకాంచన గౌరింగరాధే బృందావనేశ్వరీ వృషభానుసుతాదేవి ప్రణమామి హరిప్రియే. గోలోకవాసినే గోపి గోపీశ గోపామాతృకే సనానంద పరమానంద నందనందనాకామినే రాధేశ్వరీ నమో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రాధాకృష్ణాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలి. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. మనందరం కృష్ణాష్టమి గురించి, శ్రీకృష్ణ లీలల గురించి, గోపికల గురించి, రాధ గురించి వినే ఉంటాం కదా. శ్రీకృష్ణతత్వం బోధపడాలంటే రాధాతత్వం బోధపడాలి అంటారు. రాధ అంటే ఆనందధార, భక్తిధార, ప్రేమధార, రసాధార అంటారు. రాధ అంటే ఒక మనిషో, ఒక వ్యక్తో, లేక ఒక ప్రియురాలో, ఒక ప్రేమికులకి సంబంధించిన విషయమో కాదండి. ఇది భక్తి రసాధార అంట. రాధని రాధ అనే పదాన్ని కానీ మనం తిరగేసి చదివితే దారా అని ఉంటుంది. దార అంటే రసాధార, రసము అంటే భక్తి అంటారు, రసము అంటే ప్రేమ అంటారు, రసము అంటే దేవునిలో ఐక్యమయ్యే మనస్సు అంటారు. అందువలన రాధ అంటే, రాధాకృష్ణులంటే వాళ్ళు ఏదో ప్రేమికులని, వాళ్ళ ఏదో ప్రేమ చరిత్రని, వాళ్ళిద్దరికీ పెళ్లి కాలేదని, అయినా ఒకరికొకళ్ళు ఇష్టపడ్డారని రకరకాలుగా చెప్తూ ఉంటారు. అది కాదండి రాధాతత్వం అంటే. రాధంటే ఎవరో కాదండి, కృష్ణుడే రాధ. కృష్ణుని యొక్క ప్రేమరసమే రాధ, కృష్ణుని యొక్క భక్తతరమే రాధ, ఆ దారే రాధ అని చెప్తాయి పురాణాలు.
మనం శ్రావణ మాసంలో శ్రీకృష్ణాష్టమి జరుపుకున్నాం కదండి. శ్రీకృష్ణాష్టమికి సరిగ్గా తర్వాత వచ్చే అష్టమిని భాద్రపదాష్టమి అంటారు. ఈ భాద్రపద మాసంలో వచ్చే అష్టమిని రాధాకృష్ణాష్టమి అంటారు. ఎందుకయ్యా అంటే అష్టమి ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పరమాత్మ పూజకి ఉత్కృష్టమైన రోజో, ఈనాడు పవిత్ర ప్రేమకు చిహ్నంగా చెప్పబడుతూ ఉన్న శ్రీ రాధాకృష్ణుల్ని పూజించాలి అంటారు. ఈ దినానికి రాధాష్టమి అని పేరు పెట్టారు. ఈరోజు రాధాకృష్ణుల్ని పూజించడం వల్ల సంసార సుఖం లభిస్తుందంట. భార్యాభర్తల మధ్య అనురాగము పెరుగుతుందని చెప్పబడుతూ ఉన్నది. శ్రీకృష్ణుని ప్రియురాలు రాధ జన్మదిన్మ వేడుకల సందర్భంగా రాధాకృష్ణుల విగ్రహాలకి చక్కగా అభిషేకాలు అవి చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. మనకిక్కడ దక్షిణాదిలో రాధాష్టమి గురించి అంతగా తెలిసి ఉండకపోవచ్చు, కానీ శ్రీకృష్ణుని యొక్క పూజలో శ్రీకృష్ణుని యొక్క విధానాన్ని తెలుసుకున్న వాళ్ళందరికీ కూడా రాధాష్టమి గురించి తెలుసు ఉంటుందండి. brindavan కానీ మీరు వెళ్ళగలిగితే అక్కడ రాధాష్టమిని శ్రీకృష్ణాష్టమిని ఎంతైతే గొప్పగా చేస్తారో అంతకంటే గొప్పగా రాధాష్టమిని జరిపించుకుంటూ ఉంటారంట. రాధామాధవం ఎంతో రమణీయం అంటారు. రెండు పవిత్ర హృదయాల దివ్య సంగమం, స్వచ్ఛమైన ప్రేమకు అచ్చమైన ప్రతిరూపం. తనను తాను ప్రేమించుకునేందుకు తాను నుండి తాను వేరుపడి మాధవుడే రాధగా జన్మించాడు అంటారు. రాధ అంటే ఎవరో కాదండి, శ్రీకృష్ణుడే రాధగా అవతరించాడు అని చెప్తారు. శ్రీకృష్ణునిలో భక్తితత్వం, శ్రీకృష్ణునిలో ప్రేమతత్వం, శ్రీకృష్ణుని ఎలా పూజించాలో మనకి తెలియచేయటం కోసమే ఈ రాధాతత్వం అనేది అవతరించింది అని చెప్తారు. అంతేగాని రాధ అనే ఒక ఆమె వచ్చింది, ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రేమించింది, శ్రీకృష్ణుణ్ణి ప్రేమించింది కాబట్టి ఆమె రాధాష్టమి జరుపుకుంటారంటే కాదండి. శ్రీకృష్ణతత్వంలోంచి వచ్చిందే రాధ. రాధ అనేది భక్తి స్వరూపం, భక్తితత్వం. శ్రీకృష్ణుణ్ణి ఏ విధంగా చేరాలి, శ్రీకృష్ణుడి భక్తిని ఏ విధంగా పొందాలి అనేది తెలియజేయడానికి అవతరించినదే ఈ రాధ అంటారు. ఓం రాధాయ నమః. ఈ రాధాయ నమః అనే షడాక్షరీ మహామంత్రం నాలుగు విధాలుగా ఫలప్రదాయిని అని భక్తులు విశ్వసిస్తారు. రాధామంత్రాన్ని స్వయంగా శ్రీకృష్ణుడే ఆ దేవి నుండి రాసమండలంలో ఉపదేశ రూపంలో పరిగ్రహించాడని, అదే మంత్రాన్ని గురు పరంపర నుంచి నారదుడు గ్రహించాడని పద్మపురాణం చెబుతున్నది. రాధాకృష్ణులు ద్వంద్వ సమాసం. ఆ మాట వినగానే అద్వైత ప్రణాయం గోచరిస్తుంది.
అప్రకృతమైన జగత్తులో ముక్తధామం, వైకుంఠం, గోలోకం అనే మూడు ప్రధాన లోకాలు ఉన్నాయని నారాయణ ఉపనిషత్తు వర్ణిస్తున్నది. గోలోకాన్ని మహారాస మండలం అంటారు. నిత్య brindavan, శ్వేతమండలి అని కూడా వ్యవహరిస్తారు. అది ఒక మహారస జగత్తు. ఆ జగత్తుకు ప్రభువు గోపాలుడు, ఆయనే రాధామాధవుడు. ఆ రస సమ్రాట్ శక్తినే రాసేశ్వరిగా భావిస్తారు. ఆ రాసము అంటే గోకులంలో ఒక క్రీడా విశేషం, సల్లాపం అనే అర్థాలు ఉన్నాయి. దావనం అంటే పరుగు. శ్రీకృష్ణుణ్ణి ప్రాణప్రదంగా చేసుకున్న రాధ ఆయన వామపరస్వం నుంచి పుట్టిందని చెప్తారు. ఆమె పుట్టగానే రాసమండలంలో శ్రీకృష్ణుడి సేవ కోసం దావనం సాగించటం వల్ల రాధగా మారిందంటారు. అంటే ఆమె పుడుతూనే శ్రీకృష్ణుడికై పరుగులు లంఘించిందంట. అందువల్లే ఆమెని రాధగా భావించారు అంటారు. బ్రహ్మవైవర్త పురాణం ఈ విధంగా వివరిస్తూ ఉన్నది. రాధ గురించి ఎక్కడ చెప్పారండి, పురాణాల్లో ఎక్కడ ఉంది అంటారు కదా అండి. పురాణాల్లో రాధ గురించి చెప్పారు అంటానికి నిర్వచనాలే ఇవి. శ్రీకృష్ణుడు రాధ ప్రాణాధికురాలైన ప్రియురాలు. మహాప్రకాశవంతమైన గోలోక రాసమండలంలో రాధాకృష్ణులే ఆది దంపతులు. రాధ ఎవరు అంటారు కదండి. రాధ ఎవరో కాదండి, ఆ విష్ణుమూర్తికి స్వయానా భార్య అయిన శ్రీ మహాలక్ష్మియే రాధస్వరూపం. కృష్ణుని యొక్క శక్తి స్వరూపం లక్ష్మి ఏ విధంగా ఉన్నదో గోపాలుని యొక్క శక్తి స్వరూపం రాధ అంట. గోలోకంలో శ్రీకృష్ణుడు ఉంటారు అని చెప్తారు. మనం వైకుంఠంలో చూస్తుంటే లక్ష్మీనారాయణులు ఏ విధంగా ఉన్నారో గోలోకంలో రాధామాధవులు ఉంటారంట. రాధ అంటే ఇక్కడ భూలోకంలో ఉన్న ఒక గోపికో లేకపోతే ఒక మహారాజుకు పుట్టిన కన్యో కాదండి. ఆమె రసేశ్వరి అంట. శ్రీకృష్ణుడికి గోలోకంలో ఉండే లక్ష్మీదేవి ఆమెయే రాధగా జన్మించింది అంటారు. గురించి పురాణాల్లో అనేక రకాలుగా వివరంగా చెప్పారండి. రాధ అంటే శ్రీకృష్ణుని యొక్క శక్తి స్వరూపిణిగా చెప్పారు. ఒక పురాణంలో ఈ విధంగా చెప్పారండి. శ్రీకృష్ణుణ్ణి ప్రాణాధారంగా చేసుకున్న రాధ ఆయన వామపరస్వం నుంచి పుట్టిందని చెప్తారు. ఆమె పుట్టగానే రాసమండలంలో కృష్ణుడి సేవ కోసం దవనం సాగించటం వల్ల రాధగా మారిందని బ్రహ్మవైవర్త పురాణం వివరిస్తున్నది. ఇంకో కథలో శ్రీకృష్ణుడు రాధకి ప్రాణాధికురాలైన ప్రియురాలు అంట. మహాప్రకాశవంతమైన గోలోక రాసమండలంలో రాధాకృష్ణులే ఆది దంపతులు అని చెప్తున్నారు.
రాధ ఎలా వచ్చింది అంటే శ్రీకృష్ణుడి యొక్క నాలిక కొన నుంచి పుట్టిన కన్య రాధ అంటారు. కాలాంతరంలో రెండు రూపాలు ధరించిందని పురాణ కథనం. అందులో ఒకటి లక్ష్మీ రూపమని, రెండోది రాధ ప్రతిరూపమని భావిస్తారు. ఇంకో పురాణంలో ఏం చెప్తారయ్యా అంటే శ్రీకృష్ణుని యొక్క నీడయే రాధ అంటారు. రాధ అంటే అవి ఎక్కడో ఒక సపరేట్గా ఉన్నది కాదండి, శ్రీకృష్ణుడిలోనే ఉంది రాధ. రాధాకృష్ణులు వేరువేరు కాదు, శ్రీకృష్ణుడే రాధ, రాధయే శ్రీకృష్ణుడు. అది తెలివికే మనం ఇన్ని రకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. అది మనకి అర్థం కాని ఒక nigudarahasyam. రాధాతత్వం అనేది అది తెలిస్తేనే శ్రీకృష్ణుణ్ణి చేరగలుగుతారంట. రాధ గురించి తెలియని వాడు శ్రీకృష్ణుణ్ణి చేరలేడు అంటారు. లక్ష్మీ స్వరూపం తెలియని వాడికి మహావిష్ణువు తెలుస్తాడా అండి? లక్ష్మిని కొలిస్తేనే కదా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. పార్వతిని కొలిస్తేనే కదా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుడి ఆ నారాయణమూర్తి అనుగ్రహం కావాలంటే, ఆ గోపమాధవుడు యొక్క అనుగ్రహం కావాలంటే ఈ రాధాదేవిని పూజించాలి, ఆరాధించాలి అని చెప్తారు. రాధ అంటే వేరేదో కాదండి, రసస్వరూప రూపము అంటారు. రసము అంటే భక్తి. ఆ భక్తి మార్గాన్ని మనకు బోధించేదే రాధాతత్వం. శ్రీకృష్ణుణ్ణి కొలిస్తే మనం ఆయన దగ్గరికి చేరలేమండి. ఆయన దగ్గర చేరాలంటే మనలోన ఉన్న మోహాలు అన్నీ తొలగిపోవాలి, భక్తే సర్వస్వం అవ్వాలి. అదే రస జగత్తు. ఆ జగత్తుకు చేరిన వాడే శ్రీకృష్ణుణ్ణి చేరుతారు అంటారు. అదేనండి రాధాలోకం, అదే రాధాతత్వం. ఆ ధారణాశక్తి, ఆ భక్తి స్వరూపమే రాధ. దానికి పేరే రాధ తప్ప రాధ అంటే వేరెవరో కాదు. రాధ యొక్క జన్మ వృత్తాంతం గురించి భిన్నగతలు వ్యాప్తిలో ఉన్నాయండి. పురాణాల్లోనూ మన ఋషీశ్వరులు కానీ కొందరు కృష్ణ భక్తులు కానీ చెప్పిన దాని ప్రకారం కేదారుడు అనే రాజుకి యజ్ఞకుండంలో పుట్టిన కుమార్తె రాధ అని చెప్తారు. పేరు బృంద అని, శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందాలని తపం ఆచరిస్తే ఆయన ప్రత్యక్షమయ్యాడని విశ్వసిస్తారు. ద్వాపరయుగంలో రాధ తనను సేవించడం వల్ల ఆ ప్రదేశం brindavan గా మారుతుంది అని వరమిచ్చాడని ఆ గాథ సారాంశం. మరొక కథలో వృషభానుడు కళావతి దంపతులకు పుట్టిన తనయకు గర్గమహాముని రాధా అని నామకరణం చేశాడని బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం చెప్తూ ఉన్నారు. దూర్వాసముని రసారశ్మి అని పేరు పెట్టాడని, శ్రీకృష్ణుణ్ణి రాధాదేవి తన మనస్సులో లయం చేసి విజయం సాధించిన రోజే భాద్రపద శుద్ధ అష్టమి అని, అందుకే రాధాష్టమిగా వ్యవహరిస్తారు అని పలు కథల ప్రకారం చెప్తూ ఉన్నారు.
ఈ రోజుని పవిత్ర ప్రేమకు చిహ్నంగా భావించి రాధాకృష్ణుల్ని ఆరాధిస్తూ ఉంటారు. రాధాకృష్ణుల్ని ఆరాధించడం వల్ల కూడా ప్రేమతత్వాన్ని తెలుసుకోగలుగుతారు అని చెప్తారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని ఒక విశ్వాసం. రాధాకృష్ణులు ఏకైక రూపులని, వారిది రాధ పేరులో ఉండే రా ఉచ్చారణ వల్ల మానవులకి శ్రీకృష్ణుడి చరణ కమలాలపై నిశ్చల భక్తి కలుగుతుంది అని, దా అనే నామస్మరణం వల్ల సాయుధ్యం కలుగుతుందని, రాధానామస్మరణతోటి రోగమృత్యు భయాల నుంచి నివృత్తి కలుగుతుందని భావన. రాధ ఈ రోజున పుట్టినరోజు ఏమైనా కోరుకో, ఏదైనా ఇస్తాను అని మాధవుడు అన్నాడంట. ఒక కథ చెప్తారండి పెద్దలు. ఏమిటయ్యా అంటే, రాధ ఈ రోజున నా పుట్టినరోజు, ఏమైనా కోరుకో, ఏదైనా ఇస్తానని కృష్ణాష్టమి రోజు రాధతో కృష్ణుడు అన్నాడంట. మాధవ, నువ్వు నా సొంతం, నాకే చెంది ఉన్నావు, అవునా అన్నదంట రాధ. అవును అన్నాడంట. నా దగ్గర లేనిది, వెలకట్టలేనిది, నీకన్నా విలువైనది నాకు కావాలి, ఇవ్వగలవా శ్రీకృష్ణ అన్నదంట. శ్రీకృష్ణుడి కన్నా విలువైనది ఏముందండి ప్రపంచంలో? ఈ ఐహిక ప్రపంచంలోనే కాదు, ఇది దాటి వెళ్ళినా కూడా శ్రీకృష్ణుడి కన్నా విలువైనది ఏదీ లేదు కనుక దాన్ని కోరిన రాధకి ఏమివ్వగలడు కృష్ణుడు? అదేనండి భక్తి రసం, అదేనండి ప్రేమ. ప్రేమ అంటే పలు రకాలుగా చెప్తారు, వాటిల్లో భక్తి కూడా ప్రేమయే అంటారు. ఆ భక్తి అనే ప్రేమ రాధలో ఉందంట. ఆ భక్తిని అనుగ్రహించే ప్రేమ కృష్ణునిలో ఉందంట. ఈ రెండు ప్రేమల యొక్క తత్వమే రాధాకృష్ణుల తత్వం తప్ప ఇది వేరు కాదు అని చెప్తారు. రాధాకృష్ణులు అంటే అది వేరు కాదు, రాధాకృష్ణులు ఒక్కడే ఏకస్వరూపంగా చెప్తూ ఉంటాయి పురాణాలు. దాన్ని ఏమిటంటే మనకి అర్థం కావాలని పలు విధాలుగా వివరించి చెప్పారు తప్ప అందులో nigudarahasyam దాగి ఉంది అంటాయి పురాణాలు. ఏమిటయ్యా nigudarahasyam అంటే, కృష్ణుని చేరే భక్తితత్వం, ఆ భక్తి మార్గమే రాధ అంట. రాధ అంటే అది వేరే రూపం ఏదో కాదండి. శ్రీకృష్ణుణ్ణి ఎలా చేరాలి, శ్రీకృష్ణుని మీద భక్తి ఏ విధంగా నిమగ్నం చేయాలి, ఈ ఇహలోక బంధాలన్నింటినీ త్యజించి భక్తిని ఏ విధంగా నింపుకోవాలి అని చెప్పే తత్వమే రాధాతత్వము అంటారు. అది తెలుసుకున్న వాళ్ళు మనలాంటి వాళ్ళకి అది తెలియజేయటం కోసం ఈ విధమైన కథల్ని మనకి చెప్పారే తప్ప రాధాకృష్ణులంటే వాళ్ళు ఎవరో కాదు, అవి ఏదో కల్పిత పురాణాలు కాదండి. ఆ భక్తి తత్వమే radhakrishnatatwam. దేవిని ఏ విధంగా పూజించాలంటే రాధాష్టమి సందర్భంగా భక్తులు రాధారాణిని పూజిస్తారంట. లక్ష్మీదేవి అనుగ్రహం కోరుకునేవారు కూడా ఈరోజు ఉపవాసం ఉండవచ్చు అని చెప్తారు. ఎందుకయ్యా అంటే లక్ష్మీదేవి ఎవరో కాదండి, రాధాస్వరూపమే లక్ష్మీ అంటారు. కనుక రాధని పూజిస్తే లక్ష్మిని కూడా పూజించినట్టే అంట. రాధాకృష్ణుణ్ణి పూజిస్తే లక్ష్మీనారాయణుని పూజించినట్టే అని చెప్తారు. అందుకే ఈరోజు తెల్లవారుజామునలే శుచిగా స్నానం చేసి అనంతరం మధ్యాహ్న సమయంలో రాధ విగ్రహాన్ని ఉంచి రాధాకృష్ణుల్ని ఉంచాలంట. రాధని పూజించాలంటే రాధని ఒక్కడిని పూజిస్తే సరిపోదు, రాధతో పాటు ఉన్న కృష్ణుణ్ణి పూజిస్తేనే అనుగ్రహం పొందుతారు అని చెప్తారు. అంటే దీనిలో నిగూఢ అర్థం అర్థమయ్యే ఉంటుంది మీకు. భక్తితో శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే ఆ భక్తి మార్గమే రాధా కనుక రాధాకృష్ణుల్ని కలిపి పూజించాలి అని చెప్తారు. చక్కగా రాధాకృష్ణుని అలంకరించి మంచిగా ప్రసాదాలు ఇవి చక్కగా వండి హారతులు ఇవి ఇచ్చి పూజని సమాప్తం చేసి పూజ తర్వాత ఉపవాస దీక్షని విరమించాలి అంట. మామూలుగా ఏ రోజైనా ఉపవాసం చేస్తే ఏం చేస్తామండి, ఆ రోజు ఏమీ తినకుండా పళ్ళు తిని అలాగే ఉండిపోతాం ఆ రోజు మొత్తం కూడా. కానీ రాధాష్టమిలో ఉన్న ప్రత్యేకత ఏమిటయ్యా అంటే మధ్యాహ్నం వరకు ఏమీ తినకుండా ఆ రాధాకృష్ణుల్ని పూజించి వారికి అభిషేకాలు అన్నీ పూజించి అన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ప్రసాదాలు ఏవైతే నివేదిస్తామో అవన్నీ కూడా మనం తినాలంట. అందుకే ఈ ఉపవాస దీక్షకి మధ్యాహ్నం వరకే నియమం పెట్టారు. ఆ తర్వాత ఎందుకు తినాలయ్యా అన్నారంటే ఆ రాధాకృష్ణులకి పెట్టిన నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనం స్వీకరిస్తేనే ఆ భక్తికి మనం చేసిన పూజకి ఫలం లభిస్తుంది అంటారు. అందుకే రసామండలంలో ఉన్న రాధాకృష్ణుల్ని పూజించిన అనుగ్రహం మనకి లభించాలంటే వారికి నివేదించిన నైవేద్యాన్ని ప్రసాదంగా మనం స్వీకరిస్తేనే అది లభిస్తుంది అని చెప్తారు. అందుకే ఆ రోజంతా ఉపవాసం చేయమని జాగరణ చేయమని చెప్పలేదండి. భక్తి మార్గంలో పొద్దుటి నుంచి పూజించండి, మధ్యాహ్నానికి అన్నీ కంప్లీట్ చేసి చక్కని నైవేద్యాల్ని స్వామికి రాధకి నివేదించి ఆ నివేదించిన ప్రసాదాన్ని స్వీకరించడానికి ఉపవాస దీక్షని విరమించాలి అని చెప్తున్నాయి పురాణాలు. అష్టమి సంప్రదాయాలకు సంబంధించిన వివిధ దేవాలయాల్లో జరుపుకుంటూ ఉంటారు. రాధాష్టమిని ఎక్కడగా ఎక్కువ జరుపుకుంటారండి? మన దగ్గర ఎక్కువగా దీని గురించి వినలేదే, ఎవరు జరుపుకుంటూ ఉంటారు అని చెప్పి చాలామందికి ఒక డౌట్ ఉంటుంది కదండి. ఎక్కువగా ఈ సాంప్రదాయాన్ని ఎవరు పాటిస్తారంటే వైష్ణవ్యంలో కూడా కొందరు రాధాష్టమిని పాటిస్తూ ఉంటారంట. రాధని కృష్ణుని యొక్క భార్యగా దైవిక భార్యగా పూజిస్తూ ఉంటారంట. ఆ లక్ష్మీ స్వరూపాన్నే రాధగా చెప్తూ ఉంటారంట. ఇక వీటిలో కొంచెం ప్రత్యేకంగా కొంతమంది ఉన్నారు, కొంతమంది ఈ సాంప్రదాయాన్ని పాటించేవాళ్ళు. వాళ్ళు ఎవరయ్యా అంటే రాధావల్లభ సాంప్రదాయం అని ఉందంట. ఎక్కువగా నార్త్ ఇండియా అటు సైడ్ మనం చూస్తూ ఉంటాం ఇవి. గౌడీయ వైష్ణవం అని, నింబార్క సాంప్రదాయం అని, షష్ఠి మార్గ మరియు హరిదాసు సాంప్రదాయం అని రాధావల్లభ దేవాలయంలో ఈ సాంప్రదాయాల్ని పాటిస్తూ ఉంటారు అని చెప్తారు. మరియు brindavan, బ్రజ్ ప్రాంతం మొత్తం కూడా రాధాష్టమిని ఎంతో గొప్పగా సేవిస్తూ ఉంటారు. ఈ రాధాష్టమిని brindavan లో, బ్రజ్ ప్రాంతంలో కానీ మనం చూసుకుంటే 9 రోజుల పాటు వేడుకలుగా జరుపుకుంటూ ఉంటారంట. ఆచారాలతో రాధా మరియు కృష్ణుల్ని ఊరేగింపుగా తీసుకెళ్తూ ఆహారం మరియు వస్త్రాలు పంపిణీ చేస్తూ సంగీతం మరియు నృత్యం వంటివి చేస్తూ చక్కగా ఈ ఉత్సవాలు అనేవి జరుపుకుంటూ ఉంటారు అంటారు. ఇక గౌడీయ వైష్ణవులు అన్నారు. మరి గౌడీయ వైష్ణవులు ఎవరు అంటే మనం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న శ్రీకృష్ణ సాంప్రదాయాన్ని వ్యాప్తి చేస్తున్న ఇస్కాన్ భక్తులేనండి వీళ్ళు. వీళ్ళే గౌడీయ వైష్ణవులు, వీళ్ళు ఆచరించే సాంప్రదాయమే ఇది అని చెప్తారు. కృష్ణుల గురించి మాట్లాడుకుంటూ ఉంటే కొందరు పండితులు శ్రీకృష్ణుణ్ణి ఒప్పుకుంటారు కానీ రాధాదేవిని ఒప్పుకోరండి. వాళ్ళు ఏమని వాదిస్తారయ్యా అంటే, అష్కిలిత బ్రహ్మచారి శ్రీకృష్ణుడండి, ఆయనకి భార్యలు ఎక్కడున్నారు, ఆయనకి ప్రేయసి ఎక్కడ ఉంది, ఇదంతా కల్పిత పురాణాలు అని చెప్తూ ఉంటారు. అవునండి, మీరు చెప్పేది 100% నిజమే, అందులో ఏ విధమైన దోషము లేదు. అష్కిలత బ్రహ్మచారి శ్రీకృష్ణుడు అనేది 100% కూడా నిజమే. బ్రహ్మచారుల గురించి కానీ మనం చెప్పుకుంటే వినాయకుడు బ్రహ్మచారేనండి, హనుమంతుడు బ్రహ్మచారి, శ్రీకృష్ణుడు బ్రహ్మచారి అంటారు. మరి బ్రహ్మచారికి 8 మంది భార్యలు ఏంటండి, 16,000 మంది భార్యలు ఏంటండి, గోపికలు ఎవరండి, రాధా ఎవరండి అంటే వారంతా కూడా శ్రీకృష్ణుని యొక్క భక్తి రసంలో తేలియాడిన వాళ్ళు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఒక రాజుని భూపతి అంటారు, భూపతి అంటే భూమికి భర్త అని కాదండి, ఆ రాజ్యానికి అధిపతి అని. అంటే వాళ్ళందరినీ చల్లగా చూస్తున్నాడు కాబట్టి వాళ్ళకి పతి అన్నారు. అలాగే శ్రీకృష్ణుడు కూడా ఈ జగత్తుకు పతి, అంటే ఈ జగత్తుని మతాన్ని రక్షిస్తూ ఉన్నాడు. ఆయన భక్తి మార్గంలో తేలి ఉన్నారు కనుక వీళ్ళందరికీ శ్రీకృష్ణుడు భర్తగా చెబుతూ ఉంటారు. కానీ ఆయన అష్కిలత బ్రహ్మచారి అనేది సత్యం, అందులో ఎటువంటి దోషము లేదు.
రాధాకృష్ణుల గురించి కూడా మనం మాట్లాడుకుంటే ఆయన 16,000 మంది గోపికలతో రాసక్రీడలాడారు అంటారు. రాసక్రీడలు అంటే రాస అంటే రసము అని చెప్పుకున్నాం. రసము అంటే భక్తి, భక్తి అంటే నృత్యం. నృత్యం మనకి ఏ విధంగా శ్రీకృష్ణుని చేరగలుగుతామో ఆయా స్వరూపాల్లో వీళ్ళందరూ కూడా ఆయన భక్తి లోకానికి చేరారు, ఆయన గోలోకానికి చేరుకున్నారు. అందుకే ఆ ప్రాంతం అంతా brindavan గా మారింది అని ఈ రోజుకి మనం brindavan గురించి చెప్పుకుంటామండి. ఈ గోపికలు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పూర్వజన్మలో మహర్షులంట. శ్రీకృష్ణుడి కోసం తపస్సు చేసి ఆయన వరప్రభావం చేత గోపికలుగా జన్మించారు అంటారు. ఆయనకి చెప్పిన అష్టభార్యలు కూడా ఆ విధంగా భక్తి మార్గంలోనే ఆయన్ని చేరారు తప్ప, రాసక్రీడలు అంటే ఇక్కడ రాసక్రీడలు అంటే ఆయనతో నృత్యం చేశారు, ఆయనకై భక్తితో వేడుకున్నారు. ఆ భక్తి మార్గాన్నే రాస మార్గము అన్నారు. ఆ రాస మార్గంలో క్రీడించాడు కాబట్టి దాన్ని రాసక్రీడలు అన్నారు తప్ప రాసక్రీడలు ఉంటే వేరే అర్థం లేదండి. శ్రీకృష్ణుడు అనేవాడు నిశ్చల బ్రహ్మచారి, అందులో ఎటువంటి దోషము లేదు. అది నిజమే, ఇది నిజమే. ఆయన్ని చేరిన మార్గాన్ని మనకి చూపించిన మార్గమే ఈ శ్రీకృష్ణతత్వం. అందులో నిగూఢ రహస్యమే ఈ రాధాతత్వము అని చెప్తారు. అది తెలియక మనం చదివిన పురాణాల్లో దీని గురించి ఈ విధంగా లేదే అనుకుంటా ఉంటారు. రాధ గురించి ప్రతి పురాణంలో కూడా శ్రీకృష్ణుణ్ణి వర్ణించినప్పుడు, శ్రీమన్నారాయణ్ణి వర్ణించినప్పుడు ఆ భక్తి తత్వంలో రాధ గురించి చెప్పారు. కానీ రాధ పేరు అనేది అక్కడ మీకు కనిపించకపోవచ్చు. రసేశ్వరిగానో, కామేశ్వరిగానో, పరమేశ్వరిగానో ఆమెని వర్ణించి ఉంటారు. అదే ఆమె తత్వం, అంతే తప్ప రాధ అనే ఒక ప్రియురాలు లేదు, ఇంకో రాధ అనే భార్య లేదు. అవన్నీ కూడా ఆయన్ని కొలిచే మార్గాలుగా చెబుతూ ఉంటారు. ఇది అర్థం కాని మనకి అర్థం అవ్వాలనే విధంగా ఇవన్నీ కూడా మనకి చెప్తూ ఉంటారు. కనుక రాధాకృష్ణుల గురించి తెలుసో తెలియకో తప్పుగా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉండుంటే ఎప్పుడూ కూడా ఆ విధంగా అస్సలు భావించొద్దు. రాధా స్వరూపం శ్రీకృష్ణునిలో భాగమే. రాధాకృష్ణుల విగ్రహాలు ఇంట్లో పెట్టుకోకూడదండి. రాధాకృష్ణుల్ని భార్యాభర్తలకు కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళకి అది గిఫ్ట్గా ఇవ్వకూడదనో, లేకపోతే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గానో రాధాకృష్ణుల విగ్రహాన్ని మార్చేస్తూ ఉన్నారు తెలిసి తెలియక. radhakrishna అనేది భక్తితత్వం. అది తెలుసుకున్న వాళ్ళకే కృష్ణుడి గురించి అర్థం అవుతుంది, ఆ రాసక్రీడల గురించి అర్థం అవుతుంది. అంతే తప్ప వాళ్ళు ఎవరో వ్యాలంటైన్ గిఫ్ట్కి ఇచ్చే రోమియో జూలియట్లో ఇంకోళ్ళు కాదండి. రాధాకృష్ణులు అనేవాళ్ళు పరమాత్మ స్వరూపులు, వాళ్ళని చేరే భక్తి మార్గమే ఇది. అదే రాసక్రీడలు అంటే తప్ప రాసక్రీడలు అంటే వేరే అర్థం ఏమీ లేదు.
అందరూ కూడా చక్కగా ఆ రాధాకృష్ణుల్ని ఆరాధించి వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ రాధాకృష్ణుల యొక్క భక్తి మార్గంలో పయనించి సుఖ సంతోషాలు పొందాలని, సంతోషంగా ఆ శ్రీకృష్ణుణ్ణి చేరాలని ప్రార్థిస్తూ రాధాయ నమః. స్వస్తి. రాధాకృష్ణాయ నమః.